శ్రీ వాసుదేవ పెరుమల్ ఆలయంలో 16వ వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల 17 నుంచి 23 తేదీ వరకు వైభవంగా నిర్వహించబడ్డాయి. అయితే చివరి రోజు రాత్రి నిర్వహించిన దేవదేవుని ఊరేగింపు అనుకొని వివాదానికి దారితీసింది. సాంప్రదాయ మంగళ వాయిద్యాల నడుమ శాస్త్రోక్తంగా జరగాల్సిన ఊరేగింపు డీజే పాటలు, బ్రేక్ డ్యాన్స్ల మధ్య సాగడం భక్తులను ఆశ్చర్యానికి గురిచేసింది. ఊరేగింపులో పాల్గొన్న కొంతమంది పూజారులే స్వామీజీల ముందు బ్రేక్ డ్యాన్స్ చేస్తూ ఉత్సాహం ప్రదర్శించడం విమర్శలకు దారితీసింది. పురాతన దేవాలయ ఉత్సవాల్లో ఇలాంటి ఆధునిక శైలిలో ఊరేగింపులు నిర్వహించడం సరిపాటిగా లేదని, డీజే శబ్దాల నడుమ ఆలయ శోభను తగ్గించడం పట్ల పలువురు భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది సాంప్రదాయాల్ని అవమానించేది అంటూ పలువురు ధ్వజమెత్తుతున్నారు. ఈ సంఘటనపై ఆలయ అధికారులు, గ్రామ పెద్దలు స్పందించాల్సిన అవసరం ఉందని భక్తులు కోరుతున్నారు. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.